ముఖ్యమంత్రి చంద్రబాబు జూలై 4న ఢిల్లీ వెళ్లనున్నారు. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్న నేపథ్యంలో రాష్ట్రానికి సంబంధించి బడ్జెట్ ప్రతిపాదనలపై కేంద్రంతో చర్చించే నిమిత్తం ఆయన వెళ్తున్నారని అధికారిక వర్గాలు తెలిపాయి. ప్రధాని మోదీ, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తదితరులతో చర్చలు జరపనున్నారు. ఆర్థికంగా ఒడిదొడుకుల్లో ఉన్న రాష్ట్రానికి నిధులు సాధించుకునే లక్ష్యంతో ఆయన వెళ్తున్నట్లు ఆ వర్గాలు తెలిపాయి. విభజన హామీల అమలైన పైన చర్చిస్తారు. కేంద్ర బడ్జెట్ ప్రతిపాదనలపై స్పష్టత వస్తే దాని ఆధారంగా రాష్ట్ర బడ్జెట్కు ఒక రూపం ఇవ్వొచ్చనే అభిప్రాయంతో సీఎం ఉన్నట్లు తెలుస్తోంది. అవసరమైతే ఆయన మరో రోజు కూడా ఢిల్లీలో ఉండే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు జూలై 4న ఢిల్లీ వెళ్లనున్నారు. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్న నేపథ్యంలో రాష్ట్రానికి సంబంధించి బడ్జెట్ ప్రతిపాదనలపై కేంద్రంతో చర్చించే నిమిత్తం ఆయన వెళ్తున్నారని అధికారిక వర్గాలు తెలిపాయి. ఇక ప్రధాని మోదీ, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తదితరులతో చర్చలు జరపనున్నారు. ఆర్థికంగా ఒడిదుడుకుల్లో ఉన్న రాష్ట్రానికి నిధులు సాధించుకునే లక్ష్యంతో ఆయన వెళ్తున్నట్లు ఆ వర్గాలు తెలిపాయి. విభజన హామీల అమలుపైన చర్చిస్తారు. కేంద్ర బడ్జెట్ ప్రతిపాదనలపై స్పష్టత వస్తే దాని ఆధారంగా రాష్ట్ర బడ్జెట్కు ఒక రూపం ఇవ్వవచ్చన్న అభిప్రాయంతో సీఎం ఉన్నట్లు తెలుస్తోంది. అవసరమైతే ఆయన మరో రోజు కూడా ఢిల్లీలో ఉండే అవకాశం ఉంది. మొత్తంగా చంద్రబాబు ఢిల్లీ టూకు సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి శ్రీనివాస్.
సీఎం చంద్రబాబు నాయుడు మరొకసారి ఈ నెల 4వ తారీఖున ఢిల్లీ వెళ్ళనున్నారు. దీనికి సంబంధించి రానున్నటువంటి ఏదైతే బడ్జెట్ సమావేశాలు ఉన్నాయో బడ్జెట్ సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్ రావాల్సినటువంటి నిధుల గురించి మాట్లాడేందుకు మరొకసారి నిర్మలా సీతారామన్ అదేవిధంగా నరేంద్ర మోడీతో సమావేశం కానున్నారని తెలుస్తుంది. అయితే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి ప్యాకేజ్ ఏది ఉందో దాని ద్వారా రాష్ట్రాన్ని త్వరగతిన డెవలప్ చేస్తామని గతంలో నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి హామీ ఏదైతుందో హామీలో భాగంగా రానున్నటువంటి బడ్జెట్ సమావేశాల్లో ఇటు పోలవరానికి కావచ్చు, అదేవిధంగా అమరావతి నిర్మాణాలకు కావచ్చు, అంతే కాకుండా ఇన్పుట్ సబ్సిడీలకు సంబంధించిన అంశం కావచ్చు, పెండింగ్ లో ఉన్నటువంటి అంశాలు కావచ్చు, అంటే ప్రత్యేక స్టాటస్ అనేది ఆల్రెడీ రాష్ట్రానికి వస్తుందో రాదో అనేటటువంటి ప్రస్తుతం క్లారిటీ లేని నేపథ్యంలో కూడా ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీ ద్వారా కూడా పూర్తి స్థాయిలో రాష్ట్రాన్ని ఆదుకోవాలంటూ కూడా గతంలో అనేక సందర్భాలు చెప్పిన పరిస్థితి ఉంది. 2014 నుంచి 2018 ద్వారా 18లో కూడా ప్రత్యేక ప్యాకేజీ ద్వారా రాష్ట్రాన్ని ఆదుకుంటామని చెప్పినప్పుడు అప్పుడు బీజేపీ చెప్పినటువంటి నేపథ్యంలో మరొకసారి ఎన్డీఏతో కలిసి అధికారం చేపట్టిన తర్వాత పూర్తి స్థాయిలో రాష్ట్రానికి కావాల్సినటువంటి ప్రతి అంశాన్ని కూడా పరిశీలించాలి, బడ్జెట్ లో పెట్టాలంటూ కూడా చంద్రబాబు నాయుడు మరొకసారి సమావేశం అనేది తెలుస్తుంది. అయితే ఆ విభజన హామీల పైన కూడా చర్చించేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఇటు ప్రత్యేక హోదా ద్వారా కూడా ఈ విభజన చట్టం ఏదైతే ఉందో దానిలో ఈ హామీలన్నీ కూడా నెరవేర్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ప్రత్యేకమైనటువంటి చట్టానికి ఆంధ్రప్రదేశ్ రానున్న రోజుల్లో అవకాశం ఉందా లేదా అనేది తెలియని నేపథ్యం ఉంది. అయితే ఇప్పటికే రాష్ట్రం పూర్తిగా అంటే వెనక్కి వెళ్ళిపోయినటువంటి నేపథ్యం కనిపిస్తే ఇటు పోలవరం చూస్తే కనుక ఎక్కడ మొదలుపెట్టిన పనులు అక్కడే పెండింగ్ పడిపోవడం, వేల కోట్ల రూపాయలు ఇప్పటికే దుర్వినియోగమైనటువంటి నేపథ్యం కనిపిస్తుంది. అంతేకాకుండా పోలవరానికి సంబంధించిన వ్యయం రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి నేపథ్యం కూడా చూస్తాం. మరో పక్క నుంచి అమరావతిలో ఉన్నటువంటి భూములు సేకరించిన తర్వాత నిర్మాణాలు చేపట్టి కొన్ని నిర్మాణాలు 70-80% పూర్తయిన తర్వాత సగం కొన్ని నిర్మాణాలు మొదల్లోనే ఆగిపోవడం, కొన్ని నిర్మాణాలు 70-80% మొదలైన తర్వాత ఆగిపోయినటువంటి అయిన తర్వాత పూర్తయిన తర్వాత ఆగిపోయిన పరిస్థితి చూస్తున్నాం. మరో పక్క నుంచి ఇక్కడ అసెంబ్లీ సెక్రటరేట్ హైకోర్టు మినహాయిస్తే పూర్తి స్థాయిలో ఇటు రావాల్సినటువంటి రాష్ట్రానికి రావాల్సినటువంటి పెట్టుబడులు కానీ, అదేవిధంగా కొన్ని కంపెనీలు రాష్ట్రానికి రావడానికి కావాల్సినటువంటి ఏదైతే అంశాలని గతంలో మాస్టర్ ప్లాన్ లో పెట్టారో వాటన్నింటినీ కూడా పెండింగ్ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే అవన్నింటినీ కూడా పూర్తి చేయాలంటే ప్రస్తుతానికి ఆర్థికంగా లోటులో ఉన్నటువంటి పరిస్థితి, అంటే రాష్ట్రంలో ప్రస్తుతానికి 14 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పిన ప్రస్తుత ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో కూడా అయితే ప్రస్తుతం ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీ ద్వారా కూడా రాష్ట్రాన్ని ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఈ హామీ ఆల్రెడీ చంద్రబాబు నాయుడుకి అదేవిధంగా పవన్ కళ్యాణ్కి గతంలో నరేంద్ర మోడీ ఇచ్చారని తెలుస్తుంది. అయితే హామీని నెరవేర్చే దిశగా అంతేకాకుండా ప్రత్యేక చట్టంలో పెట్టినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, విభజన హామీలు ఏవైతే ఉన్నాయో అన్ని అమలు చేయాలంటూ కూడా నిర్మలా సీతారామన్ ని అదేవిధంగా నరేంద్ర మోడీతో సమావేశం అవుతున్నారు. అయితే 4వ తారీఖున ఢిల్లీ వెళ్ళిన తర్వాత రానున్నటువంటి ఏదైతే బడ్జెట్ సమావేశాలు ఉన్నాయో రాష్ట్రానికి ఎక్కువ శాతం బడ్జెట్ లో ఒక బడ్జెట్ లో రాష్ట్రానికి పెట్టేటువంటి అవకాశం, బడ్జెట్ పెట్టే అవకాశం ఉందని ఇప్పటికే అందుతున్నటువంటి సమాచారం ఉంది. అయితే దానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాలను కూడా రాష్ట్రానికి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఏ అంశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టాలనే దాని మీద కూడా చర్చించేసుకుని ఢిల్లీ వెళ్తున్నారని కూడా ప్రస్తుత సమాచారం అయితే ఉన్నటువంటి పరిస్థితి.
Right, thank you Srinivas.